హాయ్ అండి, welcome to my channel మన ఆనందం మన చేతిలో. నేను పూర్ణిమ. ఈరోజు ఒక చిన్న social responsibility విషయం గురించి మాట్లాడదామండి. భూమిని అసలు ఈ భూమిని పట్టి పీడిస్తున్న వాటిల్లో ఒక పెద్ద భూతంలా ఉన్నది మాత్రం ఈ ప్లాస్టికేనండి. ఈ ప్లాస్టిక్ భూమిలో కలవడానికి కొన్ని వందల సంవత్సరాలు పడుతుంది. ఇది అందరం చదువుతున్న విషయమే, అందరికీ తెలిసిన విషయమే. ప్లాస్టిక్ వల్ల భూమికి ఒక్కటే నష్టం కాదండి, భూమి మీద ఉన్న జీవరాశులకు కూడా ఎంతో నష్టం కలుగుతుంది. అంటే పక్షులు, జంతువులు ఆ ప్లాస్టిక్ కవర్స్లోని ఏదో ఒక ఫుడ్ ఐటెం ఉంది అనుకుంటూ వాటిని తినడానికి అంటూ వాటికి తెలియక మొత్తం ఆ కవర్లను తినేస్తున్నాయి అన్నమాట. దానివల్ల అవి ఎంతో ఇబ్బంది పడుతున్నాయి. మన మనుషులను చేస్తున్న తప్పులకి అవి బలైపోతున్నాయి అన్నమాట. అయితే ఏంటి, అవి ఏమైనా వచ్చి అడుగుతాయా అని అనుకోవచ్చు. కానీ అవి అడగకపోవచ్చు, కానీ ఇవన్నీ పరిశీలిస్తున్న పంచభూతాలు మనుషుల మీద పగబట్టేస్తున్నాయండి. అదెలా అంటారా? అవునండి, లేకపోతే కారణం లేకుండానే కారు చిచ్చులు, దేశాలే కొట్టుకుపోయేంత వరదలు, మనుషులు ముంచేసే అంత మనుషులు, మనుషులు కాల్చేసే అంత ఎండలు, ఇవన్నీ వాటి సూచికలేనండి. ఈ భూమి ఏమీ మనుషుల ఒక్కరి సొత్తే కాదండి, ఈ భూమి మీద ఉన్న అన్ని జీవరాశులది కదా. సరే, ఈ ప్లాస్టిక్ కవర్ల వాడకాన్ని మనం నివారించలేకపోవచ్చు, కానీ వీటికి ఒక చిన్న సొల్యూషన్ అయితే ఉన్నదండి. ఇది వాట్సాప్ ఆర్టికల్స్లో వచ్చింది నాకు. అప్పటి నుంచి ఈ ఐడియా బాగుంది అని నేను ఇంప్లిమెంట్ చేస్తున్నాను. అది ఏంటి అంటే, మనకి రోజు ఎన్నో కవర్లు వాడకంలో ఉంటాయి కదా, ఆ కవర్లన్నింటినీ ఊరికే అలా డస్ట్బిన్లో పడేసే కంటే మనకి ఏదైనా ఒక బాటిల్ ఉంటుంది కదా, బాటిల్స్ కూడా మనకి దేనికో దానికి వస్తూనే ఉంటాయి. ఆ బాటిల్స్లోని ఈ కవర్లు అన్నింటినీ వేసేసి ఆ బాటిల్ని అలా పడేసామనుకోండి, అది మున్సిపాలిటీ వాళ్ళు ఏరడానికి సులువుగా ఉంటుంది. తర్వాత కవర్లన్నీ ఈ భూమిలోని నీటిలోని వెళ్లకుండా అది నివారించిన వాళ్ళం అవుతాము. వాటితో పాటు ఇలా ఈ పక్షులు, జంతువులు కూడా వాటిని తినేయకుండా వాటిని కూడా కాపాడిన వాళ్ళం అవుతామండి. మనం పూర్తిగా నివారించలేకపోవచ్చు, కానీ ఇది అయితే చేయగలం కదండి. ఇది మన చేతిలో ఉన్న పనే కదా. మనం మనసు పెడితే ఎంతసేపు మనలో మనమే మార్పు తెచ్చుకొని బాధ్యతగా నడుచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. మనం నివసిస్తున్న భూమిని మనం పాడు చేసుకుంటే మన ఇంటిని మనమే పాడు చేసుకున్నట్టే.